జార్ఖండ్లో ఓ గ్రామస్తుడు తన ఇంట్లో పులిని బంధించాడు. అది కూడా మామూలు పులి కాదు, రాయల్ బెంగాల్ టైగర్. అసలేం జరిగిందంటే, పెద్ద పులి బుధవారం ఉదయం 4:30 గంటల సమయంలో రాంచీలోని ఓ గ్రామంలోని ఇంట్లోకి ప్రవేశించింది. తన మేకలను ఇంటి నుంచి బయటకు తీసుకెళ్లడానికి ఇంటి తలుపు తీశాడు పురందర్ మెహతో. వెంటనే ఆ పక్కన నక్కిన పులి ఇంట్లోపలికి ప్రవేశించింది. ఏం చేయాలో అర్థం కాక అతను కూడా ఇంట్లోకి వెళ్లి లోపల నుంచి తలుపులు గడియపెట్టాడు. పిల్లలు భయంతో అరుస్తుండడంతో అప్పుడు పులి ఇంకా తన కుటుంబం ఒకే ఇంట్లో ప్రమాదకరంగా ఉన్నాయని తనకు అనిపించినట్లు ఆ తర్వాత మీడియాతో రైతు మహతో తెలిపాడు. ధైర్యాన్ని కూడగట్టుకుని తన ఇద్దరు కుమార్తెలను ఇంటి వెనక నుంచి బయటకు తీసుకొచ్చి ఇనుప తలుపును లాక్ చేసి పులిని లోపల బంధించినట్లు చెప్పాడు. అయితే ఆ పులి ఎలాంటి హాని చేయక ప్రశాంతంగా కనిపించిందని, అది తనను ఎంతో ఆశ్చర్యానికి గురిచేసిందని అతను చెప్పాడు. ఆ తర్వాత అతను గ్రామస్తులకు విషయం చెప్పడంతో అతని ఇంటికి జనం భారీగా తరలివచ్చారు. ఇంటి లోపలున్న పులిని చూసేందుకు ఎగబడ్డారు. సమాచారం అందుకున్న అటవీ శాఖ పులిని తరలించేందుకు బోను ఏర్పాటు చేసింది. రాంచీలోని బిర్సా బయోలాజికల్ పార్క్ సిబ్బంది ఇంకా బెట్లా నేషనల్ పార్క్ బృందం పులిని తరలించడానికి రంగంలోకి దిగాయి. పులికి స్వల్ప మోతాదులో మత్తుమందు ఇచ్చి 12 గంటల తర్వాత అక్కడి నుంచి తరలించారు. సాధారణంగా 14 నుంచి 18 నెలల వయస్సు మధ్య వాటి శరీరంలో హార్మోన్ల మార్పులు జరుగుతాయని, ఆ స్థితిలో పులి కొంత భూభాగాన్ని తన అధీనంలో తెచ్చుకోవడానికి దాని నివాస స్థలం నుంచి బయటకు వస్తుందని, చాలాసార్లు ఇలా సంచరించే పులులు మానవ ఆవాసాలలోకి ప్రవేశిస్తాయని నిపుణులు అంటున్నారు. పశ్చిమ బెంగాల్ సరిహద్దు ప్రాంతాలలో అప్పుడప్పుడు వన్యప్రాణుల సంచారం కనిపిస్తుంది. కానీ రాయల్ బెంగాల్ టైగర్‌ను ఇంటి లోపల బంధించిన ఘటన ఇదే తొలిసారని వారన్నారు.